అచ్చమైన పిసినారితనానికి నిలువెత్తు నిదర్శనం రెండంతస్తుల బిల్డింగులో ఉంటున్న శ్యామల. పేరుకు ధనవంతురాలు, పెట్టడంలో పరమ పిసినారితనం. అయినా తన కోడలు ఆమని సాహసం చేసి అడిగింది. అత్తయ్యా!
చెప్పు కోడలా, ఏం కావాలి?
అదే అత్తయ్యా, 2 రోజుల్లో కార్తీక మాసం మొదలు కానుంది. నెల రోజులు ఇంట్లో దీపాలు పెట్టాలి, శివాలయంలో దీపాలు పెట్టాలి, ప్రసాదం చెయ్యాలి, అరటి పళ్ళు పెట్టాలి. డబ్బులిస్తే పూజా సామగ్రి షాప్కెళ్ళి సామాన్లు తెచ్చుకుంటాను అని అడగ్గానే శ్యామల అన్నింటికీ చకచకా లెక్కలు వేసుకుని,
వామ్మో, ఈ కార్తీక మాసం నా ఇంటిని దోపిడీ చేసేలా ఉంది. కోడలి చేతికి డబ్బులా? నోనో, అందుకు నా మనసు ఒప్పుకోదు. నేనే వెళ్ళి తీసుకొస్తాను
అనుకుని పైకి కోడలితో,
అయ్యో కోడలా, నువ్వు చిన్నపిల్లవి, నిన్ను చూసి షాపతను మోసం చేస్తాడు, ఎక్కువ ధరలు చెప్తాడు. నేనెళ్ళి తీసుకొస్తానులే కోడలా.
అయితే ఏం కావాలో ఒక పేపర్ మీద రాసివ్వమంటారా అత్తయ్యా?
వద్దులే కోడలా, కార్తీక మాసంలో ఎలా పూజ చేస్తారో అందుకు కావలసిన సామాన్లేంటో నాకు తెలుసు. నువ్వింటి దగ్గరే ఉండు కోడలా, నేను వెళ్ళి సామాన్లు తీసుకొస్తాను.
నేను కూడా తోడుగా వస్తానత్తయ్యా. ఇంటి దగ్గరుండి ఏం చేస్తాను చెప్పండి?
ఇద్దరం పోతే ఆటోలో పోవాలి కోడలా. ఆటోవాడు 200-300 అడుగుతాడు, నువ్వొద్దులే.
మనకు కారుండగా ఆటోలో వెళ్ళటం ఎందుకత్తయ్యా, కారులో వెళ్దాం.
వామ్మో, మన కారా? వద్దు కోడలా, మన కారసలే పెట్రోల్ని నీళ్లు తాగినట్టుగా తాగేస్తుంది. అందుకే మన కారొద్దు, ఆటో కూడా వద్దు. నువ్వింటి దగ్గరే ఉండు. నేనెవరినో ఒకరిని లిఫ్ట్ అడుక్కొని పూజా సామాన్లు తీసుకొని మళ్ళీ లిఫ్ట్ అడుక్కొని ఇంటికొస్తాను. అదే ఇద్దరికైతే ఎవరు లిఫ్ట్ ఇవ్వరు కోడలా.
అది కాదత్తయ్యా.
నువ్వింటి దగ్గరే ఉండు కోడలా, నేను వెళ్ళి పూజా సామగ్రి తీసుకొస్తాను. వెళ్ళి బుట్ట తీసుకురా, వెళ్ళు
అని చెప్పగానే ఆమని ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయింది. శ్యామల బయటకొచ్చింది. ఆమని బుట్ట తీసుకుని బయటకొచ్చి శ్యామలకిచ్చింది.
ఇంటి దగ్గర జాగ్రత్త కోడలా, నేనొచ్చేంతవరకు వంట చెయ్యకు
అని శ్యామల వెళ్ళిపోయింది. ఈ కార్తీక మాసం మొత్తం మా పిసినారి అత్తయ్య నన్ను నెల రోజులు పూజ చెయ్యనిస్తుందో లేదో చూడాలి అనుకుంటూ ఇంటి బయటే అటూ ఇటూ తిరుగుతూ ఉంది. కొంత సమయం తరువాత ఆమని దగ్గరికి ఆ ఊళ్ళో బాగా పరిచయం ఉన్న సరళ వచ్చింది.
బయటే ఉన్నావా? నాకోసం చూస్తున్నావా?
అవును సరళ, నేను పూజా సామాన్ల కోసం రావటం లేదే, నువ్వే వెళ్ళు.
పూజా సామాన్లు లేకుండా కార్తీక మాసం పూజలు ఎలా చేస్తావే?
మా అత్తయ్య తీసుకొస్తానని వెళ్ళింది. ఎలా తీసుకొస్తుందో ఎంతలా తీసుకొస్తుందో నాకేం అర్థం కావట్లేదు.
మీ పిసినారి అత్తయ్య నేను చెప్పినట్టే తీసుకొస్తుంది చూడు
అని చెప్పటం మొదలెడుతుంది. సరిగ్గా అప్పుడే శ్యామల ఒక అరటిపళ్లవాడి దగ్గరికి వెళ్ళింది.
ఏం బాబు, డజన్ పళ్ళెలా ఇస్తున్నావు? డజన్ 100 రూపాయలు తల్లి
అని చెప్పగానే శ్యామల కళ్ళు చక్రంలా తిరిగాయి.
ఎన్ని డజన్లు కావాలి తల్లి? ఇలా చూడు బాబు, నేను పళ్ల వ్యాపారం చేయడానికి అడగటం లేదయ్యా. కార్తీక మాసం కదా, ఇంట్లో కోడలు పూజ చేసుకుంటుంది, అందుకు పళ్ళు కావాలి. ఎలా ఇస్తావో చెప్పు. కార్తీక మాసం కాబట్టే తల్లి ఇంత ధర. మీరు అడిగారు కాబట్టి 90 రూపాయలు చేసుకొని ఇవ్వండి. సరే, ఇక్కడే ఉంటావు కదా, ఉండు, నేను కొన్ని పూజా సామాన్లు తీసుకొచ్చిన తరువాత వచ్చి తీసుకుంటా
అని చెప్పి ఒక పండు తీసుకుంది. అది చూసి,
ఓ తల్లి, ఆ పండక్కడ పెట్టండి. తిని చూడ్డానికి తీసుకున్నాను బాబు. 90 పెట్టి డజన్ కొంటాం కదా, బాగోలేకపోతే తీసుకెళ్ళేం చేసుకోవాలి చెప్పు. బాగాలేని పళ్ళంటూ మన దగ్గరుండవు తల్లి
అని పళ్ళవాడంటుంటే శ్యామల అలా ముందుకెళ్ళిపోతూ ఉంది. పళ్ళవాడు కోపంగా తిట్టుకుంటూ ఉన్నాడు.
వాడి తిట్లు గాల్లో కలిశాయి, నాకు అరటి పండు కలిసొచ్చింది
అని సంబరపడుతూ ముందుకెళ్ళింది. శ్యామల పిసినారితనంతో భర్త ఆనందం, కొడుకు వినోద్, కోడలు ఆమని ఎంతో ఘోరమైన బాధలు పడుతుండేవాళ్లు. వంట సరిగా చేయనిచ్చేది కాదు, కడుపు నిండా తిండి పెట్టేది కాదు, కొత్త బట్టలు వేసుకొనిచ్చేది కాదు. దాంతో తండ్రి కొడుకులు బయట మరొక రూమ్ని అద్దెకి తీసుకుని ఇష్టమైన ఆహారాన్ని తెప్పించుకుని కడుపు నిండా తింటుంటారు. నచ్చిన బట్టలు వేసుకుంటూ ఉంటారు. ఒక రోజున ఇద్దరూ చికెన్ బిర్యానీ తింటుంటారు.
డాడీ, ఆమనిని కూడా ఇక్కడికి తీసుకొద్దాం. తీసుకురావాలని నాకు ఉంది బాబు, కానీ కోడలు తన అత్త శ్యామలకి భయపడి ఈ నిజం బయటపెడితే శ్యామల మనిద్దరి మీద పెద్ద అణుబాంబు పేల్చుతుంది. అందుకే నేను కోడల్ని ఇక్కడికి తీసుకురమ్మని చెప్పటం లేదు. మీరు చెప్పేది నిజమే నాన్న. అసలే అమ్మంటే ఆమెనికి చచ్చేంత భయం. గట్టిగా ఆమని అని పిలిస్తే చాలు సెలయేరులా కన్నీళ్లు పెట్టుకుంటూ అమ్మ దగ్గరికి వెళ్తుంది, అన్నీ చెప్తుంది. అప్పుడు మనకి రూమ్ కూడా ఉండదు. అందుకే కదా బాబు కోడలిని ఈ రూమ్కి ఇంతవరకు తీసుకురాలేదు. కానీ కోడలిని తలుచుకుంటే చాలా బాధేస్తుంది. మీ అమ్మ కొంచెం అన్నం పెట్టి ఇల్లంతా చాకిరీ చేయిస్తుంది. పాపం కోడలిలా తట్టుకుంటుందో ఏంటో. అందుకే నాన్న, ఈరోజు అమ్మ పడుకున్న తరువాత ఆమెనికి ఫుడ్ తీసుకెళ్తాను. ఆ పని చెయ్యి బాబు, ఈరోజే కాకుండా రోజు తీసుకెళ్లి తినిపించు
అని మాట్లాడుకుంటూ కడుపు నిండా తిని అక్కడి నుండి వెళ్ళిపోతారు. శ్యామల పూజ సామాన్లు తీసుకుని ఇంటికొచ్చింది. బయట కోడలు ఆమెని దీనంగా చూస్తూ ఉంటుంది.
ఏంటే కోడలా, నీ పుట్టింటి సొమ్మంతా నేను తింటున్నట్టు ముఖం అలా పెట్టావు?
అత్తయ్య, ఇప్పుడు టైం మధ్యాహ్నం 2 గంటలయింది. ఇప్పుడు వంట చేయటం మొదలెడితే ఎప్పటికవుతుంది? నేనెప్పుడు తినాలి? ఆకలితో ఇలా ఎంతకాలం బ్రతకాలి? ఇక నా వల్ల కాదత్తయ్యా, నేను మా పుట్టింటికెళ్తాను అని చెప్పగానే శ్యామల లోలోపల సంతోషించింది. తనలో తాను,
హమ్మయ్యా, కోడలు తన పుట్టింటికి పోతే నా అరకిలో బియ్యం, పసుపు, కారం, ఉప్పు ఇంకా ఇతర వంట సామాన్లు మిగిలిపోతాయి. వెళ్ళమని చెప్తాను. కోడలు వెళ్ళిపోతుంది. ఆ వంకతో ఒక పూట భోజనం మిగులుతుంది. ఈ పూజా సామాను మొత్తం తీసుకెళ్లి షాపతనికిస్తాను
అనుకుని పైకి మాత్రం,
మంచిది కోడలా, జాగ్రత్తగా వెళ్ళు. కార్తీక మాసం పూర్తి చేసుకున్న తరువాతే ఇక్కడికి రా, సరేనా? వెళ్ళు కోడలా, వెళ్ళి బట్టలు సర్దుకో
అని చెప్పగానే ఆమని తనలో తాను, వామ్మో, మా అత్తయ్యని బెదిరించాలని నేను మా పుట్టింటి ప్రస్తావన తీసుకొస్తే నన్ను నిజంగానే వెళ్ళిపోమ్మని చెప్తుంది. పైగా నెల రోజులు అక్కడే ఉండి కార్తీక మాసం పూర్తి చేసుకుని రమ్మంటుంది. ఇదేదో ఆలోచించదగ్గ విషయమే అనుకుని పైకి మాత్రం, తమాషా చేశానత్తయ్యా, ఏది పూజ సామాగ్రి ఇలా ఇవ్వండి
ఇంట్లోకి పదా కోడలా
అని శ్యామల ఆమనిని తీసుకుని ఇంట్లోకి వెళ్తుంది. ఆమని పూజా సామాన్ డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది. కొన్ని పూలు, కొన్ని అగరొత్తులు, కొన్ని హారతి కర్పూరాలు, 5 రూపాయల పసుపు కుంకుమ ప్యాకెట్లు, చిన్న కొబ్బరికాయ, 100 గ్రాముల దీపం నూనె డబ్బా, ఒక అరటిపండు ఇలా అన్నీ కనిపిస్తాయి. వాటిని చూడగానే ఆమని ఏమీ మాట్లాడలేకపోయింది. పాపం కోడలు ఆమని పరిస్థితి దయనీయంగా మారింది. ఏంటత్తయ్యా ఇవి?
కార్తీక మాసం పూజా సామాన్లు కోడలా, నెల రోజులకు సరిపడా తీసుకొచ్చాను.
అత్తయ్యా, ఇంత తక్కువగా పూజా సామాన్లు తీసుకొచ్చారు, వీటితో నెల రోజులు పూజలెలా చేస్తారత్తయ్యా
నేను చూపిస్తాను కోడలా, నువ్వంతలా బాధపడకు
అని వెళ్ళిపోతుంది. 2 రోజుల తరువాత కార్తీక మాసం మొదలైంది. ఆమని పూజ గదిలో పూజ చేయటం మొదలెట్టింది. శ్యామల వచ్చింది. ఒక టీ స్పూన్తో నూనెను దీపాలలో పోస్తుంది. ఒక వత్తిని 2 ముక్కలు చేస్తుంది. ఒక అగరొత్తిని చిన్న చిన్నగా ముక్కలు చేస్తుంది. అగ్గిపుల్ల గీసి ముక్క అగరువత్తి వెలిగించి దీపాలు పెడుతుంది. అగరొత్తిని దేవుడికి ధూపం చూపించి తర్వాత ఆర్పేస్తుంది. దీన్ని మళ్లీ రేపు వెలిగించుకోవచ్చు అంటుంది. దీపంలో నీళ్లు పోస్తుంది. ఆమని అయోమయంగా చూస్తూ ఉంది.
కోడలా, ఇలా స్పూన్ ఆయిల్ వేసుకుని నీళ్లు పోసుకుని వెలిగిస్తే దీపం ఎక్కువసేపు వెలుగుతుందంట. మొన్ననే యూట్యూబ్లో చూశానే. చూశావు కదా కోడలా, రోజూ ఇలాగే చెయ్యి. నేను తీసుకొచ్చిన పూజా సామాన్లు నెల రోజుల వరకు వస్తాయి. పొదుపుకు మనసుంటే మార్గం ఉంటుంది కోడలా.
ఇంటి దగ్గర పూజ ఇలా చేశారత్తయ్యా, మరి శివుడి గుడిలో?
గుళ్ళో ఎందుకు కోడలా, మన ఇంట్లో ఉన్నా గుడిలో ఉన్నా ఎక్కడున్నా పరమశివుడు ఉన్నట్టే కదా. ఆయన లేని చోటు లేదు. అందుకని గుడిలో దీపాలు పెట్టటం వద్దులే కోడలా, ఇంట్లో పెడుతున్నావుగా.
అత్తయ్యా, కనీసం అరటిపళ్ళైనా నిండుగా పెట్టండి
బాలేదానివి కోడలా, నా పొదుపు నీకు అర్థం కావట్లేదు
అని అరటిపండుని 2 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దేవుళ్ళకి పెడుతుంది. అది చూసిన ఆమనికి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. అలా కార్తీక మాసం కోడలు పిసినారి అత్తతో ఇబ్బందులు పడుతూ పూర్తి చేస్తుంది.
ఏవండి, మనం సిటీకొచ్చి ఇన్ని రోజులైంది, కానీ ఒక్కసారి కూడా మనం అత్తయ్య మామయ్యలని మన ఇంటికి పిలవనే లేదు. ఈ వచ్చే వారం అత్తయ్య మావయ్యని ఇంటికి రమ్మని చెప్దామండి అంటూ వాణి తన భర్త అయిన ఆకాష్కి చెప్పింది. అప్పుడు ఆకాష్,
వాణి, ఇన్ని రోజులు మనం ఈ సిటీ వాతావరణానికి అలవాటు పడడానికే సమయం సరిపోయింది. ఇప్పటికీ మనకి అన్ని పరిస్థితులు అనుకూలంగా మారాయి కాబట్టి నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. కానీ నువ్వే నా మనసులో ఉన్నది అడిగేశావు.
మరింకేంటండి, మీరు వారికి కబురు పెట్టండి. చక్కగా వాళ్ళిద్దరూ వచ్చి కొన్ని రోజులుండి ఎంజాయ్ చేసి వెళ్తారు అంటూ చెప్పింది వాణి. వాణి చెప్పినట్టుగానే ఆకాష్ తన నాన్నైన భూపతికి ఫోన్ చేశాడు.
హలో నాన్న, నేను ఆకాష్ని. ఆకాష్, ఎలా ఉన్నావురా? నేను బానే ఉన్నాను నాన్న, మీరెలా ఉన్నారు? మాకేం, మేం కూడా దిట్టంగా బానే ఉన్నాం
అని మాట్లాడుతుండగా అది చూసిన ఆకాష్ తల్లి అయిన సావిత్రి,
ఎవరండి ఫోన్లో? నీ కొడుకే. అవునా, ఏది ఆ ఫోన్ నాకివ్వండి
అంటూ సావిత్రి తన భర్త నుండి ఫోన్ తీసుకుని తన కొడుకైన ఆకాష్తో మాట్లాడుతూ ఉంది.
ఏరా ఆకాష్, అక్కడంతా బానే ఉందా? కోడలు పిల్ల ఏం చేస్తుంది? ఆ, ఇక్కడంతా బానే ఉందమ్మా. ఇదిగో మీ కోడలికిస్తున్నాను ఫోన్
అంటూ ఆకాష్ ఫోన్ వాణికిచ్చాడు. వాణి ఫోన్ తీసుకుని, హలో అత్తయ్య, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు?
నేను బానే ఉన్నాను కోడలా. ఇంతకీ నువ్వు వంట అది నేర్చుకున్నట్టేనా, లేక ఇంకా బయట నుండి తెప్పించుకుంటున్నారా
అని అడిగింది సావిత్రి. అప్పుడు వాణి నవ్వుతూ, అయ్యో అదేం లేదత్తయ్యా, మేము బయట ఫుడ్ అంతా ఎప్పుడూ మానేశాం.
చాలా మంచి పని చేసావు వాణి.
అత్తయ్య గారు, వచ్చే వారం మీరు మావయ్య గారు తప్పకుండా మా దగ్గరికి రావాలి. మీరు ఇంతవరకు మేముండే చోటు చూడనే లేదు అంటూ వాణి తన అత్తయ్య సావిత్రిని అడిగింది. అప్పుడు సావిత్రి,
అలాగే కోడలు పిల్ల, మేం కూడా ఈ మధ్య వద్దామని అనుకున్నాం. సర్లే, మేమొచ్చే వారం వస్తాం
అని చెప్పి ఫోన్ పెట్టేసింది.
ఏంటి సావిత్రి, ఏమంటుంది కోడలు పిల్ల? మనల్ని అక్కడికి రమ్మని చెప్తుంది. మరింకే, ఎప్పుడెప్పుడు నీ కొడుకు నీ కోడల్ని చూద్దామని అనుకుంటున్నావు కదా, ఇప్పుడు వాళ్లే పిలిచారు, ఇంకా ఆగుతావా నువ్వు
అని చెప్పగా సావిత్రి నవ్వుతుంది. తర్వాత వాళ్ళిద్దరూ కలిసి సిటీలో ఉంటున్న కోడలి దగ్గరికి వెళ్లారు. వెళ్తూనే వాళ్ళు వంటకి అవసరమైన వస్తువులన్నీ పెద్ద మూట కట్టుకుని వెళ్లారు. ఆ మూటని చూసిన కోడలు వాణి, ఏంటత్తయ్య గారు ఆ మూట ఏంటది అంత పెద్దగా ఉంది?
ఇదా కోడలా, ఈ మూటలో మీకోసమని ఊరి నుండి కూరగాయలు, వంట సరుకులు అన్నీ తీసుకొచ్చాను. ఈ పట్నంలో అన్నీ ఎప్పటివి తింటారో ఏంటో మీరు. ఇలా పట్నంలో దొరికేవి తింటే మీ ఆరోగ్యం ఏంకాను
అంది సావిత్రి. అత్తయ్య గారు, పట్నాలకి కూడా పల్లెటూరి నుండే కదా ఏ వస్తువైనా వచ్చేది. అయినా మీరింత ప్రేమగా మా కోసం తీసుకొచ్చినందుకు ఎంతగానో సంతోషంగా ఉంది. అలా వాళ్ళ ఆ రోజంతా వాళ్ళు చేసే పనుల గురించి, ఊళ్ళో విషయాల గురించి మాట్లాడుకుంటూ సరదాగా గడిపారు. ఆ తరువాత మరుసటి రోజు అత్తయ్య సావిత్రి అలవాటు ప్రకారం పొద్దున్నే 4 గంటలకి లేచింది.
ఇదేంటి ఇంత పొద్దెక్కినా కూడా కోడలు పిల్ల ఇంకా లేవలేదు? ఇంత బద్ధకమేంటసలు? అదే ఊళ్ళో అయితే ఈ పాటికి లేచి ఎన్ని పనులు చేసేవాళ్లం
అనుకుంటూ అత్త సావిత్రి కోడలి గది తలుపు తడుతూ ఉంది. అప్పుడు వాణి నిద్రమత్తులో వచ్చి డోర్ ఓపెన్ చేసి చూడగా తన ఎదురుగా అత్త సావిత్రి నిలబడి ఉంది. తనని చూసి, ఏంటత్తయ్యా ఇంత అర్ధరాత్రొచ్చి డోర్ కొట్టారు, వాటర్ ఏమైనా కావాలా? అప్పుడు అత్త సావిత్రి ఆశ్చర్యపోతూ,
ఇదేంటిది అర్ధరాత్రా? టైం చూసావా? 4 అయ్యింది. ఇంకా లేవనే లేదేంటి కోడలా? ఇలా అయితే ఇంటి పనులు ఎప్పటికవుతాయి?
అత్తయ్య గారు, ఇదేం పల్లెటూరు కాదు పొద్దున్నే లేచి పని చెయ్యడానికి. మీరెళ్ళి హాయిగా పడుకోండి, నేనొచ్చి మిమ్మల్ని నిద్రలేపుతాను అని చెప్పి వాణి డోర్ వేసుకుని వెళ్ళి పడుకుంది. అది చూసిన అత్త సావిత్రి,
ఇదేంటిలా ఉంది నా కోడలు
అనుకుంటూ వెళ్ళి ఇంటి పని చేయటం మొదలెట్టింది. అలా వాణి నిద్రలేచే సమయానికి అత్త సావిత్రి ఇల్లూడ్చి కడిగేసి ఇల్లంతా ముగ్గులు కూడా వేసింది. అది చూసిన వాణి, ఇదేంటత్తయ్యా ఈ ముగ్గులేంటి? అసలు మిమ్మల్ని వెళ్ళి పడుకోమని చెప్పాను కదా, ఇవన్నీ ఎందుకు చేశారు? అప్పుడు అత్త సావిత్రి,
అదేంటి కోడలా అలా అంటున్నావు? మీరిప్పుడు లేస్తే అసలు ఇంటి పని చేసేదెప్పుడు? మీ ఉద్యోగాలకి పోయేదెప్పుడు చెప్పు?
ఓ అదా అత్తయ్యా, ఈ పనులన్నీ మనం చేయాల్సిన అవసరం లేదు. ఇంటికి ఒక పని మనిషి వస్తుంది, తనే అన్ని పనులు చేసేసెళ్తుంది.
ఏంటి పని మనిషా? అంటే వంట అవి ఎవరు చేస్తారు?
అది కూడా పని మనిషి చేస్తుందత్తయ్యా అంటూ చాలా నార్మల్గా చెప్పింది కోడలు వాణి. ఆ మాటకి సావిత్రి ఆశ్చర్యపోతూ,
అదేంటి కోడలా, ఇన్ని రోజులు మీరెవరో పని మనిషి చేసిన వంట తిన్నారా? మీరు చేసుకోరా వంట?
అత్తయ్య గారు, మేమిద్దరం జాబ్కి వెళ్లేవాళ్లం కదా, మాకంత టైం ఉండదు ఈ పనులన్నీ చేసుకోవడానికి, అందుకే పని మనిషిని పెట్టుకున్నాం.
అవునవును, మీరు ఈ సమయానికి లేస్తే మీకు టైం ఎందుకుంటుంది చెప్పండి? అయినా బయటి వాళ్ళు చేసిన వంట మన ఇంట్లో వాళ్ళు చేసిన దానిలా ఉంటుందా చెప్పండి? ఈ రోజు నుండి మీరు పని మనిషి వద్దని చెప్పండి. ఇక నుండి వంట మీరే చేసుకోవాలి.
అదేంటత్తయ్యా అలా అంటారు, మాకంత సమయం ఉండదు.
అని చెప్తుండగా వాణి భర్త అయిన ఆకాష్ వాణిని పక్కకి తీసుకెళ్లి,
వాణి, నువ్వెందుకలా అమ్మకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు? తనుండేది మహా అంటే 10 రోజులు కావచ్చు. ఈ 10 రోజులు తనకి నచ్చినట్టుగా చెయ్యి. తర్వాత మళ్ళీ మనం పని మనిషిని పెట్టుకుందాం
అంటూ చెప్పాడు. తన భర్త మాటల్లో నిజం లేకపోలేదని తెలుసుకుని వాణి, అవునండి, నాకసలు ఈ విషయం తట్టనే లేదు అని చెప్పి తన అత్త సావిత్రి దగ్గరికెళ్ళి, అలాగే అత్తయ్య గారు, మీరు చెప్పినట్టుగానే ఈ రోజు నుండి పని మనిషిని తీసేస్తాను.
అది ఇప్పుడు నా కోడలు దారిలోకొచ్చింది
అని అనుకుంటూ సంతోషిస్తుంది సావిత్రి. తరువాత వాణి పని మనిషిని ఒక 10 రోజులు రావద్దని చెప్పింది. వాణి స్టవ్ ఆన్ చేసి వంట చేస్తూ ఉంది. అది చూసిన సావిత్రి,
కోడలా, ఈ స్టౌల మీద వండిన వంట అంత రుచిగా ఉంటుందా
అంటూ సందేహంగా అడిగింది. ఆ, రుచిగానే ఉంటుందత్తయ్యా. అయినా ఇక్కడ స్టవ్ల మీద కాకుండా ఇంకా దేని మీద వండుతారు చెప్పండి అని చెప్పి వంట చేసి అందరికీ వడ్డించింది. అత్త సావిత్రి వాణి చేసిన వంట తిని,
కోడలా, ఇదేం వంటే, అసలొక రుచి పచ్చి అంటూ ఏం లేదు. నీకు చెప్పాను కదా ఈ స్టౌల మీద వండిన వంట అంత రుచిగా ఏముండదని. సర్లే, ఏం చేస్తాం, ఇదే తినాలింకా
అనుకుంటూ తింది. సావిత్రి మాటలకి కోడలు వాణికి కోపమొచ్చినా ఏమీ అనకుండా ఉంది. తర్వాత కోడలు వాణి, కొడుకు ఆకాష్ ఇద్దరూ ఉద్యోగాలకెళ్లిపోయారు. అప్పుడు సావిత్రి తన భర్తైన భూపతితో,
ఏవండి, అసలు కోడలికి బొత్తిగా వంటల గురించి తెలిసినట్టు లేదు. ఇలా అయితే వాళ్ళసలు ఏం తిని బతుకుతున్నట్టు? మనం కోడలికి మన పల్లెటూరి వంట ఎలా ఉంటుందో చూపిద్దాం.
అవునవును సావిత్రి, ఇంకేంటి ఆలస్యం మరి, వంట మొదలెట్టు.
మొదలెట్టంటే నన్నొక్కదాన్ని చెయ్యమంటున్నారా ఏంటి?
నా ఉద్దేశం అది కాదులే సావిత్రి, చెప్పు నన్నేం చేయమంటావు
అని భూపతి అడగ్గా సావిత్రి అటూ ఇటూ చూసి దూరంగా ఉన్న ఒక రాయిని తీసుకొచ్చి,
ఇదిగోండి, ఈ రాయిపైన కాస్తంత ఆ అల్లం నూరండి
అని చెప్పగా భూపతి రాయితో అల్లం నూరటం మొదలెట్టాడు. తర్వాత సావిత్రి బయటకెళ్లి ఒక 3 రాళ్లు తీసుకొచ్చి పొయ్యిలా చేసి, తరువాత కట్టెలు తీసుకొచ్చి ఆ కట్టెల పొయ్యి మీద వంట చేయటం మొదలెట్టింది. ఆ కట్టెల పొయ్యి వల్ల పొగంతా ఆవరించి ఇల్లు కమ్మేసింది. అది చూసిన బయటి వాళ్ళు,
అయ్యయ్యో, ఇల్లు కాలిపోతుందనుకుంటా
అనుకుని వెంటనే ఫైర్ ఇంజిన్కి కాల్ చేశాడు. కొద్దిసేపటికే ఫైర్ ఇంజిన్ వచ్చింది. అప్పటికే వాణి కూడా వచ్చి తన ఇంటి ముందున్న హడావిడి చూసి, ఏంటి ఏమైంది?
మీ ఇంట్లో నుండి పొగలొస్తుంటే నేనే ఫైర్ ఇంజన్కి కాల్ చేశాను.
అప్పటికే పొగతో ఉన్న ఇంటిని చూసిన వాణి, అమ్మో మా అత్తయ్య మావయ్యకి ఏమైందో అనుకుంటూ ఇంటి లోపలికి వెళ్లి చూడగా ఇంట్లో వాళ్లు కట్టెల పొయ్యి పైన వంట చేస్తున్నారు. అది చూసిన వాణి, అత్తయ్య ఏం చేస్తున్నారు మీరు?
రా కోడలా రా, నీకోసమే మంచి వంట చేస్తున్నాం.
అయ్యో, వంట చేసే పద్ధతి ఇలానా? మీ వల్ల బయట ఎంత గొడవ జరుగుతుందో తెలుసా అని చెప్పి బయటి వాళ్లకి నచ్చజెప్పి పంపి వచ్చి తన అత్తమామల్ని తిట్టింది. తరువాత రాత్రి అదే వంట తిందామని కూర్చుని ఒక ముద్ద నోట్లో పెట్టుకుంది వాణి. ఆహా అత్తయ్య, ఫుడ్ ఎంత రుచిగా ఉందో, నేనసలు ఇప్పటివరకు ఇలాంటి ఫుడ్ తిననే లేదు అంటూ జరిగిన దానికి క్షమాపణ కోరింది. తరువాత వాణి, అత్తయ్య మీరిక్కడే ఉండిపోండి, మీ చేతి వంట తినాలనుంది అంటూ అడిగింది. అందుకు సావిత్రి కూడా ఒప్పుకుంది. తరువాత వాణి కట్టెల పొయ్యి కోసం ఒక స్పెషల్ పొయ్యి కూడా ఏర్పాటు చేసింది.